ప్రభుత్వం మీ మీద ఎంత దృష్టి పెట్టిందో గుర్తుపెట్టుకోవాలా, ఓకేనా? అంతా బాగుండాలా? పోలీసు మిత్రులు మీరు బాగుండాలని చేయాలి కదా. వాళ్ళు రావాలా మా ఆటో వాళ్ళు?
ర్యాలీలో కొంచెం నడచండి.
బా.
మద్దతు పలికింది. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది.
రక్తం పొంగిపోతా ఉంది. ఆవేదన ఉండదండి.
పాదించగా రేపటి నాటికి దీపము నీవై రాష్ట్రము
ఎక్కడ? ఎక్కడికి?
ఎన్నికల్లో చెప్పిన హామీలు, చెప్పని హామీలు కూడా నెరవేర్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వానిది. ఈరోజు రాష్ట్రంలో ప్రతి పేదవాడు సంతోషంగా ఉండాలా, ప్రభుత్వం వాళ్ళ కష్టాలను ఆదుకోవాలని చెప్పి ఈరోజు ఆటో వాళ్ళకి, ఈరోజు ఆటో సోదరులకు అందరికీ కూడా 15,000 రూపాయలు వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ ఖర్చుల కింద ఈ ప్రభుత్వం ఇస్తూ ఉందంటే ప్రతి పేదవాడిని ఈ ప్రభుత్వం ఏ విధంగా గుర్తుపెట్టుకుంటా ఉంది, ఏ విధంగా ఆదుకుంటా ఉందో మనం ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం చూసాం, విధ్వంసం, వినాశనం, అరాచకం తప్ప చేసింది ఏమీ లేదు. ఈరోజు ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలన్నీ అమలు చేస్తూ ఉంటే బురద జల్లుతూ ఉన్నాయి, విషం కక్కుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం మీద నిరంతరం ఒక ఫేక్ మీడియాలు, ఫేక్ మాధ్యమాల్లో సృష్టించి దాంట్లో అన్నింటిలో కూడా దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కానీ ప్రజల్లో ఒక సంతోషం, ఒక ఆనందం కనిపిస్తూ ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా జనసేన, ఈ మూడు సంయుక్తంగా ఈరోజు ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ దేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్గా తయారైందని చెప్పి చెప్పవచ్చు. ఒక వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు 4,000 రూపాయల పెన్షన్లో దేశంలో ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 స్థానంలో ఉంది. ఒక పక్క రాష్ట్రంలో ఒకసారి పరిశీలిస్తే, ఒరిస్సా, బీహార్ లాంటి రాష్ట్రాల్లో పరిశీలిస్తే ఒక్క నెలకు వాళ్ళు ఇచ్చిన పెన్షన్, ఒక సంవత్సరానికి ఇస్తున్న పెన్షన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక నెలలోనే ఖర్చు చేస్తున్న పరిస్థితిని కూడా మనం గమనించాల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. దేశ విదేశాల నుంచి పెట్టుబడిదారులు, పారిశ్రామికవేత్తలందరూ కూడా వస్తూ ఉన్నారు. రాష్ట్రం అభివృద్ధిలో ముందుకు పోతూ ఉంది. సంపద సృష్టిలో చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, దానికి కేంద్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు అన్ని రకాలుగా కూడా దేశంలోనే ఈ రాబోయే 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెంబర్ 1 కాబోతా ఉందంటే ఇది చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఒక దశ, ఒక ఆయన అనుభవానికి ఒక దిక్సూచి అని చెప్పొచ్చు. ఈరోజు ఆటో వాళ్లకు దాదాపుగా
2,90,000.
2,90,000 మంది రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఉంటే కడప నగరంలో 11,500 మంది లబ్ధిదారులు ఆటో వాళ్లకు ఈరోజు అన్ని రకాలుగా కూడా 15,000 రూపాయలు చేయూతనిస్తూ ఉంది. మరి ప్రతి ఒక్కరిలో కూడా ఒక సంతోషం వస్తూ ఉంది, ఆనందం వస్తూ ఉంది. గత ప్రభుత్వం 10,000 రూపాయలు ఇచ్చింది, వాళ్ళలో కూడా లబ్ధిదారులందరినీ కోతేసింది. ఈ ప్రభుత్వం ఆ విధంగా కాదు, ఎంతో పారదర్శకంగా లబ్ధిదారులు ఎంపిక చేసి ఈరోజు ఆటో వాళ్ళలో కూడా ఒక సంతోషాన్ని నింపిందంటే ప్రతి వర్గం ఆనందంగా ఉండాలనేదే ఈ కూటమి ప్రభుత్వం అభిమతం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనా దక్షత అని చెప్పి చెప్పొచ్చు.